Trailer super. Movie కోసం వెయిటింగ్. Pushpa2.
పార్ట్ 1 రికార్డులు బద్ద
లేదు, పుష్ప అంటే నేషనల్ కాదు, ఇంటర్నేషనల్. పుష్ప అంటే ఫైర్ కాదు, ఫైర్ ఫైర్ అని. అండ్ పుష్ప అన్నాడు వైఫ్ యొక్క మాట వింటే ఎలా ఉంటుందో అని చెప్పి ఇప్పుడు
పార్ట్ 1 రికార్డులు అన్ని బ్రేక్ అయినట్టే.
బ్రేక్ బ్రేక్ అయితే తిరుపతి గంగమ్మ జాతర
గంగమ్మ జాతర లుక్ ఎలా ఉంది? అంటే ఆ గెటప్ ఎలా ఉందండి?
చాలా బాగుండు.
ఇప్పుడు ఇండియాలో
గెటపే అంత బాగా నచ్చింది.
అంటే గంగోత్రికి ట్రోల్ చేశారు.
సో ఏంటి సంగోతి పాన్ ఇండియాలో.
ఇప్పుడు పుష్పతో సమాధానం చెప్పారండి? పుష్పతో సమాధానం చెప్పారా? పుష్ప సినిమాతో సమాధానం చెప్పారా?
ఇప్పుడు ఇండియాలో అల్లు అర్జున్ క్రేజ్ చూస్తే ఎలా అనిపిస్తుంది మేడం? ఆ క్రేజ్, ఆ వైబ్ చూస్తుంటే నేషనల్ అవార్డు, నెక్స్ట్ టార్గెట్ ఆస్కర్ అవార్డు Allu Arjun.
తగ్గేదే తగ్గేదే. అవును, చాలా బాగుంది.
అంటే బాహుబలి రికార్డ్ బ్రేక్ చేసి అనుకున్నాను.
డైలాగ్స్ కానీ, మ్యూజిక్ కానీ అండ్ విజువల్స్ కానీ ఎక్స్ట్రాడినరీగా ఉంది. పుష్ప 1 కన్నా పుష్ప 2 బ్లాక్ బస్టర్.
అంటే మొత్తం ట్రైలర్ లో ఒక 4 డైలాగ్స్ అయితే ఉంటాయి. ఆ 4 డైలాగ్స్ లో మీకేం నచ్చింది?
నాలుగు డైలాగ్స్. పుష్ప అంటే నేషనల్ కాదు, ఇంటర్నేషనల్.
మీకు పెళ్ళయిందనా?
పిల్లలు.
ఇంకా వైఫ్ గురించి అడగాల్సిన. సరే, ఏ గెటప్ బాగా నచ్చింది? అంటే హెలికాప్టర్ లో దిగుతున్నప్పుడు గ్రీన్ కలర్ గెటప్ లో బాగా నచ్చిందా? డాన్స్ చేస్తున్నప్పుడు కప్పుతో ఉన్నది అదా? లేడీగా ఉన్న జాతర ఎపిసోడ్ సీన్ ఒకటి వచ్చింది, అది బాగా నచ్చిందా?
అంటే జాతరది ముందుగా చూసాం, కానీ ట్రైలర్ లో చూసిన గ్రీన్ కలర్ అది నాకు చాలా బాగా నచ్చింది.
ఇంకా ఒక డైలాగ్ మీ నోట్
అంటే ఏ డైలాగ్?
మీకు నచ్చింది?
అంటే పుష్పలో.
పుష్పలోదే చెప్పాలి కదా. తగ్గేదేలే.
తగ్గేది లేదు పుష్ప 2 లాగా.
Thank you, thank you.
Madam.